Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి ఫేజ్ వన్ సీట్ అలాట్మెంట్స్ అయితే మనకు వచ్చేసినాయి. సో ఇందులో ఏకంగా ఒక లక్ష పద్దెనిమిది వేలకు పైగా సీట్లు అయితే భర్తీ అయ్యాయి. టోటల్గా రెండు వందల నలభై నాలుగు కాలేజెస్లో ఒక లక్ష యాభై రెండు వేల రెండు వందల నలభై ఆరు కన్వర్ట్ సీట్లు ఉండగా అందులోంచి ఫస్ట్ రౌండ్లో ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్లు ఫిల్ అయ్యాయి. అంటే ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై ఒకటి సీట్లు వేకెంట్గా ఉన్నాయని ఉన్నాయి ఫిల్ అవ్వకుండా. సీట్ వచ్చిన వారు మీ యొక్క సీట్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుంటే ట్వంటీ సిక్స్త్ జూలైలోగా మీరు రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వచ్చేసాయి. సో మనకి ఫస్ట్ రౌండ్ యొక్క సీట్స్ అయితే వచ్చేసినాయి అనమాట. సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి జరిగినాయి. ఈ తరుణంలో మనకి అఫీషియల్ డేటా అంటే ఎన్ని సీట్లు మిగిలిపోయినాయి, ఎన్ని సీట్స్ ఫిల్ అయినాయి, ఎన్ని కాలేజ్ పార్టిసిపేట్ చేసినాయి, ఇందులో ప్రైవేట్ కాలేజ్ ఎన్ని, యూనివర్సిటీస్ ఎన్ని, సో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎన్ని, మళ్ళీ సో ఇంకా ఎన్ని సీట్స్ ఉన్నాయి అండ్ సిఎస్సి బ్రాంచ్లో ఎంతమంది తీసుకున్నారు. సో ఇలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అంతా మనం ఇప్పుడు ఈ ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ అలాట్మెంట్ ఆర్డర్ గురించి క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవన్నీ అయితే వీడియో చేస్తాను, ఓకేనా. సో ఫర్ that please మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అదేవిధంగా లైక్ అయితే డెఫినెట్గా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. సో వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు, సో దానివల్ల రీచ్ రాదనమాట. సో అందుకొరకు లైక్ చేస్తే రీచ్ వస్తుంది. సో నేను ఎలాగో నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఫ్రీ గైడెన్స్ అయితే ఇస్తున్నాను. నేను ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కావచ్చు అలాంటివి ఏమి ఇవ్వట్లేదు, మీకు కూడా తెలుసు అది. సో చాలామంది మన ఛానల్ ద్వారా సీట్లు వచ్చిన వాళ్ళు చాలామంది అవుతున్నారు కదా. సో ఓకేనా. So please do that first, ఓకేనా. So without wasting time let's be no topic. Friends, official న్యూస్లోకి వచ్చేస్తే మనకి ఇక్కడ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన ఈఏపీసెట్ తొలి దశ కౌన్సిలింగ్ సీట్లు కేటాయింపు పూర్తయినట్టు సాంకేతిక విద్యామండలి డైరెక్టర్ ఈఏపీసెట్ కన్వీనర్ గణేష్ కుమార్ బుధవారం తెలిపారు. So that's okay. And convener quota కింద టూ ఫార్టీ ఫోర్ కాలేజెస్లో ఒక లక్ష యాభై రెండు వేల రెండు వందల అరవై నలభై ఆరు సీట్లు ఉండగా అందులోంచి ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల ఐదు వందల ఇరవై ఐదు సీట్లు భర్తీ చేసినట్టు చెప్పారు. ఇంకా ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై ఒకటి మిగిలి ఉన్నట్టు సీట్లు మిగిలి ఉన్నట్టు వివరించారు. అదేవిధంగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఐదు మంది వెబ్ ఆప్షన్స్లో నమోదు చేసుకున్నట్టు తెలిపారు. సో సిక్స్ సెవెంటీ ఫోర్ సీట్లు క్రీడల quota, I mean sports quota కింద, అదేవిధంగా thirteen hundred and sixty seven N C C quota కింద సీట్లు ఆయా విభాగాల నుంచి మెరిట్ జాబితా మనకి twenty sixth after twenty sixth తర్వాత I mean వస్తుందంట. సో ఎప్పుడు వస్తుందో తెలియదు, ఈలోపు కూడా రావచ్చు. సో మెరిట్ జాబితా వచ్చిన వెంటనే కేటాయిస్తామన్నారు. సీట్లు పొందిన విద్యార్థులు ఇరవై ఆరులోగా ఇరవై ఆరు తేదీలోగా కేటాయించిన కళాశాలలో రిపోర్ట్ చేయాలని ఆగస్టు నా నాలుగు నుంచి తరగతులు ప్రారంభమవుతాయన్నారు. సో ఎవరికైతే సీట్స్ వచ్చినాయో మీకు లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ జూలైలోగా మీరు రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి, నాకు ఈ యొక్క సీట్ ఉండాలి అనుకుంటే. లేదు అనుకుంటే ఇంక it's okay, అదొక అది వదిలేసి మనం సెకండ్ ఫేజ్కి అయితే వెళ్ళొచ్చు, ఓకేనా. ఇక్కడ కంప్యూటర్ కోర్సుల వైపు ఆసక్తి అని చెప్పేసి ఇక్కడ హెడ్లైన్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇది ఒకటి సార్ మీకు క్లియర్ కట్గా చెప్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ సీట్ల భర్తీలో కంప్యూటర్ ఆధారిత కోర్సులకు ఎక్కువ మంది విద్యార్థులు ఆసక్తి చూపించారు. ఇందులో జనరల్ సిఎస్సిలో నలభై ఏడు వేల ఐదు వందల పంతొమ్మిది సీట్లకు గాను ఏకంగా ఏకంగా నలభై ఒకటి వేల ఐదు వందల నాలుగు సీట్లు తొలి దశలోనే భర్తీ అయ్యాయి. సిఎస్ఎంలో fifteen thousand six sixty five సీట్లు ఉంటే అందులోంచి thirteen thousand six hundred and two సీట్లు కేటాయించారు. సో ఏఐలో two thousand nine hundred and forty three, ఏఐడిలో four thousand two hundred and seventeen, ఏఐఎంలో three thousand seven hundred and seventy one, సిఎస్ఐలో five thousand one hundred and forty సీట్లు భర్తీ చేశారు. సివిల్ ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్లో three thousand seven hundred and sixty, సిఎస్డిలో five thousand nine hundred and twelve సీట్లు కేటాయించారు. ఇక ఈ ఈసీఈలో twenty five thousand two hundred and fifty సీట్లకు eighteen thousand eight hundred and forty six సీట్లు ఫిల్ అయ్యాయి. సేమ్ అదేవిధంగా నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే మనకి ట్రిపులీలో ట్రిపులీలో eight thousand four hundred and sixty four సీట్లకు five thousand one hundred and fifty five సీట్లు ఫిల్ అయ్యాయి. మెకానిక్లో seven thousand seven hundred and forty six సీట్లకు four thousand six hundred and fifty three సీట్లు భర్తీ అయ్యాయి ఫ్రెండ్స్. సో మొత్తంగా మనకి బ్రాంచెస్ ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్కి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు చూసేసినాం. సో ఫర్ that ఇప్పటికైనా మన గురించి మన ఛానల్ గురించి అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది అని చెప్పేసి అనుకుంటే ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. సో దాని ద్వారా మనకి రీచ్ అనేది ఎక్కువ వస్తుంది. సో మన ఛానల్ కూడా కొంచెం పెరిగిద్ది అనమాట. సో ఇక్కడ ఇక్కడ మనకి ఇంజనీరింగ్లో సీట్ల భర్తీ ఇలా అని చెప్పేసి ఇక్కడ టైటిల్ ఇచ్చారు. Colleges colleges count and convert quota and భర్తీ చేసినవన్నీ, మిగిలి ఉన్న సీట్లన్నీ వర్సిటీస్లో కావచ్చు, ప్రైవేట్ కాలేజ్లో కావచ్చు అండ్ ప్రైవేట్ వర్సిటీస్లో కావచ్చు. సో మనకి వర్సిటీ కాలేజీలు ఎన్ని ఉన్నాయి? ట్వంటీ ఫోర్ ఉన్నాయి. సో అందులో కన్వర్ట్ కోటా సీట్లు ఎన్ని ఉన్నాయి? టోటల్గా seven thousand seven hundred and eight సీట్లు ఉన్నాయి. అందులోంచి మనకి ఫిల్ అయిన ఎన్ని ఇప్పుడు భర్తీ అయినాయి ఫర్ ఫస్ట్ ఫేజ్కి six thousand eight hundred and sixty సీట్ల వరకు ఫిల్ అయినాయి. అంటే మిగిలిపోయిన ఎన్ని eight thousand sorry eight hundred and forty eight సీట్లు అయితే మనకి వేకెంట్గా ఉన్నాయి, అన్ఫుల్ఫిల్డ్గా, సో ఫిల్ అవ్వకుండా. సో ప్రైవేట్ కాలేజెస్ ఎన్ని టోటల్గా మన ఆంధ్రాలో ఉన్నటువంటివి? So two hundred and ten colleges ఉండగా అందులోంచి కన్వర్ట్ కోటా సీట్లు ఎన్ని ఉన్నాయి? So one lakh thirty two thousand five hundred and thirty three ఉన్నాయి. సో అందులోంచి టోటల్గా ఫిల్ అయినటువంటి సీట్లన్నీ one lakh seven hundred and seventy three సీట్ల వరకు ఫిల్ అవ్వడం అయితే జరిగింది. అంటే thirty one thousand seven hundred and sixty two సీట్ల వరకు మనకి మిగిలిపోయి ఉన్నాయి. సో వేకెంట్గా ఉన్నాయి. ప్రైవేట్ వర్సిటీస్లో ఎన్ని ఉన్నాయి? టెన్ ఉన్నాయి. అందులోంచి కన్వర్ట్ కోటా సీట్లన్నీ ట్వెల్వ్ థౌసండ్ త్రీ సీట్స్ అయితే ఉన్నాయి. సో అందులో ఫిల్ అయినటువంటి సీట్లు ten thousand eight hundred and ninety two సీట్ల వరకు ఫిల్ అయ్యాయి. సో టోటల్గా వేకెంట్ ఉన్న సీట్స్ అన్ని eleven hundred and eleven seats అయితే మనకి వేకెంట్గా ఉండడం అయితే జరిగింది friends. So that's okay friends. ఒకటి ఏంటంటే మనకి క్లారిటీ అయితే వచ్చింది. సో టోటల్గా ఎన్ని సీట్లు ఫిల్ అయ్యాయి అండ్ ఎన్ని సీట్లు మిగిలిపోయి ఉన్నాయి అని చెప్పేసి. సో మీరు చూసుకున్నట్టయితే సీట్లు ఆల్మోస్ట్ ఫిల్ అయినప్పటికీ సో ఇందులో చాలామంది రిపోర్టింగ్ చేయరు. సో నాకు ఆ కాలేజ్ నచ్చలేదు, నేను నేను వేరే కాలేజ్ పెట్టుకుంటాను, సో నాకు నాకు ఎందుకు నచ్చట్లేదు, లేదు అంటే నేను డైరెక్ట్గా నేను ఏమనుకుంటారు, సో నేను వేరే సీసాప్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నాను, లేదంటే అదర్ స్టేట్లో చదువుకోనికి వెళ్తున్నాను. సో నాకు ఇప్పుడు ఏదో జస్ట్ నార్మల్గా పార్టిసిపేట్ చేశాను ఏపీ ఎంసెట్లో, నాకు సీట్ వస్తుందా లేదా అని చెప్పేసి, బట్ I'm great, నాకు వచ్చింది. సో అయినా కానీ నేను ఆ యొక్క సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకోను అని చెప్పేసి ఇలా అంటారు. సో కాలేజ్ నచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు. టోటల్గా చూసుకున్నట్లయితే nearly ten thousand to twenty thousand people వరకు friends, ten thousand to twenty thousand కావాలంటే చూసుకోండి మీరు అఫీషియల్ రికార్డ్ మనకి వచ్చేసిన తర్వాత after reporting. So ten thousand to twenty thousand people వరకు విరమించుకుంటారు, అంటే సీట్లు మాకు వద్దు అని చెప్పేసి వాళ్ళు అయితే వెళ్ళిపోతారనమాట. సో అప్పుడు ఆ సీట్స్ అన్నీ వేకెంట్గా ఉంటాయి మనకి. సో అప్పుడు ఎవరికైతే సీట్స్ రాలేదో వాళ్ళతో ఫిల్ చేస్తారు. అండ్ ఎవరికైతే సీట్ వచ్చింది, నాకు ఆ కాలేజ్ నచ్చలేదు, నేను సెకండ్ ఫేజ్కి వెళ్ళి నాకు నచ్చే కాలేజ్ పెట్టుకుంటాను అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో సో వాళ్ళకి కూడా సీట్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ మనకి సెకండ్ ఫేజ్ అనగా ఫైనల్ ఫేజ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేసి ఎదురు చూస్తున్నారు కదా ప్రతి ఒక్కరు. సో దాని గురించి అయితే ఈరోజు అయితే అప్డేట్ వస్తుంది. సో మనకి ట్వంటీ థర్డ్ ఈరోజు. సో నిన్ననే మనకి సీట్ అలాట్మెంట్స్ అయిపోయింది కదా. సో మేబీ ఈ లోగా అయితే మనకి నోటిఫికేషన్ గురించి డీటెయిల్ వస్తుంది. ఎందుకంటే first phase notification, second phase notification కంప్లీట్గా ఒకేసారి రిలీజ్ చేస్తారు. బట్ ఈ ఇయర్ అయితే డిఫరెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్ ఒకసారి అని చెప్పేసి సెకండ్ ఫేజ్ ఒకసారి అని చెప్పేసి రిలీజ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో దాని గురించి అయితే ఇవాళ డెఫినెట్గా మనకి అప్డేట్ అయితే వస్తుంది. వచ్చిన వెంటనే నేను మీకు అప్డేట్ చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఎవరైతే రిపోర్టింగ్ చేయలే అంటే ఎవరైతే సీట్ కన్ఫర్మ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో సో మీరు మనకి ట్వంటీ సిక్స్త్ జూలైలోగా రిపోర్టింగ్ అయితే చేయొచ్చు. సో ఎందుకంటే ఏ విధంగా అంటే నాకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అయితే అయితే అనేది నచ్చింది. సో అదేవిధంగా సెకండ్ ఫేజ్లో బెటర్ కాలేజ్ గురించి చూస్తున్నా అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో సో బెటర్ కాలేజ్ గురించి చూస్తున్నారు కదా, ఆ యొక్క బెటర్ కాలేజెస్ మాత్రమే ఆప్షన్స్లో ఇవ్వండి సెకండ్ ఫేజ్లో after confirming first phase seat. ఎందుకంటే ఇక్కడ మీరు ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేశారనుకోండి, రిపోర్టింగ్ చేసి సెకండ్ ఫేజ్ వైపు వెళ్తే అప్పుడు మీ యొక్క సీట్ అనేది ఇలానే ఉంటుంది. I mean second ఫేజ్లో సీట్ రాలేదు, సో అప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్లోకి వచ్చి మీరు చదువుకోవచ్చు. లేదు సెకండ్ ఫేజ్లో సీట్ అనేది అలర్ట్ అయింది, అప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది, మీరు ఫీజు పేమెంట్ చేసినా సర్టిఫికేట్స్ ఇచ్చినా ఏం చేసినా కానీ. ఎందుకంటే అది రూల్ అనమాట. ఓకేనా. సో మీరు సెకండ్ ఫేజ్లో అలా జరగకుండా ఉండాలి, నాకు ఏదో ఒక కాలేజీలో రాకుండా ఉండాలి, సో నాకు మంచి కాలేజీలో అనుకున్న కాలేజీలోనే రావాలి అనుకుంటే సో డెఫినెట్గా ఆ యొక్క కాలేజ్కి మాత్రమే ఆప్షన్స్ ఇవ్వండి. ఓకేనా. సో అలా చేస్తేనే మీకు బాగుంటుంది. ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు సో అని చెప్పేసి అనుకుంటున్నారో మీరు ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది సెకండ్ ఫేజ్లో. ఎందుకంటే మీ యొక్క కట్ ఆఫ్ అనేది అక్కడి వరకు తగ్గట్టుగా లేదనమాట. సో ఇందాక చూసిన మనం సీట్స్ అయితే ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయినాయి. సో బ్రాంచెస్ వరకే చూసాం కదా, సో మీరే చూసుకోండి ఒకసారి కాంపిటీషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో అందుకొరకు ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి. నేను చెప్పుకుంటూ వచ్చాను చాలా మందికి. సో ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి అమ్మా, ఎక్కువ ఇవ్వండి, one fifty to three hundred ఇవ్వండి, ఇంకెక్కువ ఇవ్వండి కావాలి అంటే కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి మనకి. సో టూ హండ్రెడ్ ఏవో కాలేజెస్ ఉన్నాయి అని చెప్పేసి నేను ఎంత అరిచినా కానీ వినలేదు. సో నిన్న కాల్ చేసి అన్న నాకు ట్వంటీ థౌసండ్ వచ్చింది, నాకు ర్యాంక్ రాలేదు, సో I mean నాకు సీట్ రాలేదు, ట్వంటీ టూ థౌసండ్ ర్యాంక్ వచ్చింది సో అని చెప్పేసి అంటున్నారు. అది మన తప్పిదం కాదమ్మా. సో మీరు ఆప్షన్స్ ఇవ్వడం సరిగ్గా ఇవ్వలేదు అంతే. ఓకేనా. So that's okay friends. And next allotment order గురించి అయితే వీడియో చేస్తాను. ఫర్ that please చూడండి. ఓకే.